తెలుగుదేశం పార్టీ సృష్టించినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగానికి తెలుగుదేశం పార్టీ నాయకులే బలైపోతున్నారు. మొన్నటికి మొన్న ఒంగోలు తెలుగుదేశం పార్టీ నేత వీరయ్య చౌదరి వాళ్ళు సృష్టించిన రెడ్ బుక్ రాజ్యాంగానికి బలైపోయాడు. ఇప్పుడు రీసెంట్గా ఒక మహిళ ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంట, ఆమె సూసైడ్ చేసుకొని చనిపోయింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఏదో అన్నాడంట, అవమానం భరించలేక చనిపోయింది ఆమె. తెలుగుదేశం పార్టీ నాయకురాలు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్యకి సౌమ్య అంటే అసలు ప్రాణం అంట. నారా చంద్రబాబు నాయుడు గారు అంటే అమితమైనటువంటి ప్రాణం అంట. మొన్న మోదీ గారు వచ్చినప్పుడు కూడా అమరావతికి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని వెళ్ళే మీటింగ్ కూడా వెళ్ళిందంట పాపం మహిళ. తెలుగుదేశం పార్టీ హార్డ్ కోర్ అభిమాని. తెలుగుదేశం పార్టీ నాయకుడు పెట్టినటువంటి ఇబ్బందుల్ని తట్టుకోలేక, అవమానం భరించలేక చనిపోయింది. చెప్పాం కదా, ఎవరో సృష్టించినటువంటి రాజ్యాంగానికి వాళ్ళే బలైపోతున్నారు. 10 మందిలో తనకు అన్యాయం జరిగిందని చెప్పేసి తట్టుకోలేక తెలుగుదేశం పార్టీని అభిమానించి ఓ మహిళ ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. ఎక్కడో కాదండి, మన ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం విబరింతలపాడు గ్రామంలో చోటు చేసుకుంది. ఆత్మహత్య చేసుకున్నటువంటి మహిళ తనకు జరిగినటువంటి అవమానాన్ని సెల్ఫీ వీడియో ద్వారా వివరిస్తూ కన్నీరు పెట్టుకుంది. ప్రస్తుతం ఆ సెల్ఫీ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మీరందరూ కూడా ఒకసారి చూడొచ్చు. చందర్లపాడు మండలం విబరింతలపాడు గ్రామానికి చెందినటువంటి అబ్బూరి మాధురి అనే మహిళ స్థానికంగా జరిగే ఉపాధి హామీ పనులకు కూలీగా వెళ్తుందంట. అదే గ్రామానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త మహిళా రవితేజ ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్గా విధులు కూడా నిర్వహిస్తున్నారంట. ఈరోజు ఉదయం ఉపాధి హామీ పనికి వెళ్ళేటువంటి తన మీద రవితేజ దౌర్జన్యంగా ప్రవర్తించాడని కన్నీరు పెట్టుకుంది ఆ మహిళ. సెల్ఫీ వీడియోలో మాధురి తనకు జరిగినటువంటి అవమానాన్ని వివరిస్తూ, నన్ను రవితేజ నోటుకొచ్చేట్టు దూషించాడు, దౌర్జన్యం చేశాడు, అందరూ చూస్తుండగానే ఉపాధి హామీ పనికి వెళ్తే చాలామంది ఉంటారు కదా, అందరి ముందు అందరూ చూస్తుండగానే జరిగింది ఘటన, అయినా ఎవరు కూడా నాకు సాయం చేయలేదని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేసింది మహిళ. తన మరణానికి ఫీల్డ్ అసిస్టెంట్ రవితేజ అనే బాధ్యుడు అని చెప్పేసి ఆమె చాలా స్పష్టంగా మాట్లాడడం జరిగింది. తాను నందిగామ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య అభిమానిని. సీఎం చంద్రబాబు నాయుడు అన్నా తెలుగుదేశం పార్టీ అన్నా అమితమైనటువంటి అభిమానం. అమరావతిలో జరిగినటువంటి మోదీ సభకు సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని వచ్చానని చెప్పేసి మాధురి తన బాధను కూడా వ్యక్తపరిచింది. రవితేజ చేతిలో నాకు జరిగినటువంటి అన్యాయం ఇంకో మహిళకు జరగకూడదు, నేను చనిపోతున్నా, కానీ నా పక్కన ఉన్న మహిళలు ఇలాంటి అవమానాలు చవి చూడకూడదు అని చెప్పేసి సెల్ఫీ వీడియోలో తన ఆవేదన కూడా వ్యక్తం చేసింది. చివరిగా తనకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతూ చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, స్థానిక ఎమ్మెల్యే తంగిరాల సౌమ్యకి విజ్ఞప్తి చేసింది. అంతేకాదు, ఈ మాధురి మరణం గ్రామంలో తీవ్ర విషాదం కూడా నింపింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్త మరో తెలుగుదేశం పార్టీ అభిమానిని వేధించి ఆమె ప్రాణాలు తీసుకున్నారు ప్రవర్తించడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. మాధురి సెల్ఫీ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. ఆ వీడియోని మీరు అందరూ కూడా చూడొచ్చు.
ఎంత దౌర్భాగ్యం. అదే చెప్పాం కదా, ఎవరు పట్టుకున్న కత్తికి వాళ్ళే పోవాలా. ఎవరు సృష్టించుకున్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగానికి వాళ్ళే బలవుతారు. అవే జరిగాయి. నారా లోకేష్ గారిని బాగా ఇన్స్పిరేషన్ తీసుకున్నారు రెడ్ బుక్ రాజ్యాంగం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. వాళ్ళ రెడ్ బుక్ రాజ్యాంగానికి వాళ్ళ కార్యకర్తలే బలైపోతున్నారు. ఎగ్జాంపుల్ ఇదిగో ఈ మహిళ. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చెప్పుకోవచ్చు. ఇప్పుడు రీసెంట్గా జరిగింది కాబట్టి దీనికి చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉంది. పాప మహిళ అందరిని వదులుకొని వెళ్ళిపోయింది.